హాయ్ అండి, నమస్తే అండి. మన లక్ష్మీ గణపతి రియల్ ఎస్టేట్ మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఈ బిల్డింగ్ అయితే మనకు భీమవరం నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో అయితే ఉందండి. మున్సిపాలిటీలో అయితే ఉండదు, ఓన్లీ మన పంచాయతీలో అయితే వస్తుంది. ఈ బిల్డింగ్ మనకు నార్త్ ఫేసింగ్ అండ్ ఉత్తరం facing, double bedroom kitchen hall అండి. ఇది ఇది హాల్ అండి. టీవీ కబోర్డ్ అండి. బిల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్ వర్క్ అండి. బిల్డింగ్ అసలు లుక్ అసలు సూపర్ లుక్ ఉందండి. బయట పెట్టలేదు, అంటే మనకి వేరే వాళ్ళ ద్వారా వచ్చిందండి బిల్డింగ్ ఇది. దాని గురించి ఎందుకంటే గమన్ డైరెక్టర్ అయిపోతున్నారు, అతను పెట్టొద్దు అన్నారు పేసింగ్ అవుతే, అందుకని పేసింగ్ అయితే పెట్టలేదు. ఇది దీనికి మనకు ఆపోజిట్ గుమ్మాలు అయితే ఉంటాయండి. ఇది ఉత్తరం దక్షిణం అన్నట్టు. దీంట్లో కూడా కబోర్డ్ ఇచ్చారు. మనం ఇలా కూడా కావాలంటే టీవీ కబోర్డ్ ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు, సోఫా సెట్లు వేసుకుని. పైన మనకి వాష్రూమ్ మీద అయితే మిద్దె అయితే ఇచ్చారండి స్టోర్ రూమ్ కింద. ఒకవేళ మనం ఇన్వర్టర్ కానీ ఇలాంటివి కానీ ఏమైనా పెట్టుకోవచ్చండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది అస్సలు బిల్డింగ్ అయితే కనుక సూపర్ లుక్ ఉందండి. లోపల అయితే చాలా బాగుంది. బిల్డింగ్ కాస్ట్ అయితే కనుక చెప్తానండి నేను. ముందు చెప్తా ఉంటే వీడియో ఫార్వర్డ్ చేసేస్తున్నారు, నేను కొంచెం మార్గదర్శిలో చేరానండి. కాస్ట్ చెప్తాను. సైట్ అయితే కనుక మనకి మూడు సెంట్లు అవుతూ ఉంటుంది, తక్కువ మూడు సెంట్లు స్థలం అవుతూ ఉంటుందండి. మనకి నికరం అవుతే రెండు పావు సెంట్లు అవుతూ ఉంటుంది. బిల్డింగ్ కాస్ట్ అయితే చెప్తానండి నేను. అటాచ్డ్ బాత్రూమ్ అండి, అటాచ్డ్ బాత్రూమ్ అండి. బిల్డింగ్ అయితే మనకు నార్త్ ఫేసింగు. అలాగే ఎవరైనా సైట్ ఉండి సైట్ బదులు కూడా కావాలి ఇస్తారండి మనకి. ఇది సైటు ఉండి ఒకవేళ మేము బదులు ఇచ్చేస్తామంటే కనుక అలా కూడా చేస్తారు. ఇది బిల్డింగ్ కావాలంటే మీరు కాస్ట్ మీ బడ్జెట్ తట్టుకుంటామంటే మీ దగ్గర ఏదైనా సైట్ ఉంది ఇలా మార్చుకోవచ్చండి, కొంచెం అమౌంట్ అయితే మేము ఇస్తామంటే అలా కూడా చేస్తారంటండి. మీడియేటర్ మనకు అలా కూడా చెప్పారు ఆయన. చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి ఇది. వుడ్ వర్క్ కబోర్డ్స్ అయితే మనం చేయించుకోవాలండి. బిల్డింగ్ అయితే చాలా బాగుందండి. మన కిచెన్ కూడా ఓపెన్ కిచెన్ ఉంటుందండి. అవుట్ సైడ్ అయితే మనకి కబోర్డ్ ఇచ్చారు కిచెన్కి ఇటు సైడు. దేవుడి కబోర్డ్ అయితే ఇచ్చారండి. దేవుడి రూమ్ ఏమైనా సపరేట్గా కావాలంటే మనం వుడ్ వర్క్తో చేయించుకుంటామే. కిచెన్ మనకు ఓపెన్ టైప్ ఇచ్చారండి. అలా అయితే కనుక ఓపెన్ కిచెన్ ఇచ్చారండి.
కిచెన్ మనకి గ్రానైట్ వేసారు ప్లాట్ఫారంకి, షింక్ స్టీల్ సింక్ అండి, టైల్స్ వైట్ వేసారు. చాలా బాగుందండి కిచెన్ కూడా. ఇది బయట ఏమో కామన్ బాత్రూమ్ అండి. ఇది బయట కామన్ బాత్రూమ్ అండి. బాత్రూమ్ కూడా చాలా బాగున్నాయి టైల్స్ అయ్యని. పైన మళ్ళీ మనకి స్టోర్ రూమ్ కింద పైన ఇచ్చారన్న సామాను వేసుకోవచ్చు, వేస్ట్ సామాన్ అవన్నీ ఉంటాయి. పక్కన అయితే వెంచర్ ఉంది, దాంట్లో కూడా డెవలప్మెంట్ అవుద్దండి, కాకపోతే కొంచెం టైం పడుద్ది. ఇది అయితే వాష్ ఏరియా అండి మనకి. ఇది తూర్పు సైడ్ సంది అండి ఇది. ఇదేమో మనకి దక్షిణం సైడ్ సంది ఇది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి. కాస్ట్ అయితే యాభై ఐదు లక్షలు.